Reliance Industries అధినేత mukesh ambani, nita ambani ల చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహ వేడుక కోసం భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏడాది జూలైలో అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం చాలా గ్రాండ్గా నిర్వహించనున్నారు. ఇందుకోసం ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ ఏడాది మార్చిలో గుజరాత్లోని జామ్నగర్లో అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ ప్రీ వెడ్డింగ్ వేడుకలకు Bill Gates, Mark Zuckerberg, Hillary Clinton, Rihanna వంటి విదేశీ ప్రముఖులతో పాటు దేశంలోని వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు కూడా హాజరయ్యారు. 3 రోజుల పాటు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించగా అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుకను ఇంకా ఎంత గ్రాండ్గా నిర్వహిస్తారనే ఉత్కంఠ చాలా మందిలో నెలకొంది. అయితే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుకకు సంబంధించి అతిథులను స్వాగతించడం మొదలుకొని వారికి సెండ్ ఆఫ్ ఇచ్చే వరకు ప్రతిదీ ప్రత్యేకంగా ఉండేలా చూసుకుంటున్నారు. ఈ వివాహ వేడుకకు సంబంధించిన సంగీత్, హల్దీ వంటి పలు కార్యక్రమాలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ క్రమంలోనే పెళ్లి వేడుకకు హాజరయ్యే అతిథులకు గుర్తుండిపోయేలా రిటర్న్ గిఫ్ట్లు అందించాలని భావిస్తున్నారు. ఇందుకోసం చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన వస్తువులను సేకరిస్తుంది. అందులో భాగంగానే తెలంగాణలోని karimnagar నుంచి ప్రత్యేక బహుమతులు వెళ్లనున్నాయి. ఈ మేరకు Karimnagar handicrafts welfare society silver filigree నగల పెట్టెలు, పర్సులు, ట్రేలు, పండ్ల గిన్నెలు వంటి దాదాపు 400 విలువైన కళాఖండాల కోసం ఆర్డర్లు పొందింది. జూలైలో జరగబోయే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహానికి హాజరు కాబోయే ఏ లిస్టర్లకు karimnagar సిల్వర్ ఫిలిగ్రీ ఉత్తమమైన బహుమతులను అందించనున్నారు. 2023 నవంబర్లో హైదరాబాద్లో ఎంట్రీ ఇచ్చిన రిలయన్స్ రిటైల్ స్వదేశ్ స్టోర్కు సెప్కా నుంచి వస్తువుల సరఫరా జరుగుతుందని సెప్కా అధ్యక్షుడు ఆర్రోజు అశోక్ తెలిపారు. karimnagar సిల్వర్ ఫిలిగ్రీ విషయానికి వస్తే సిల్వర్ ఫిలిగ్రీ క్రాఫ్ట్కు తెలంగాణ రాష్ట్రంతో దీర్ఘకాల అనుబంధం ఉంది. karimnagar సిల్వర్ ఫిలిగ్రీ 2007లో GI ట్యాగ్ను అందుకుంది. గత ఏడాది భారత్ వేదికగా జరిగిన G20 సమావేశాల వేళ అతిథులు కోటుకు ధరించేందుకు అశోక చక్రంతో కూడిన సిల్వర్ ఫిలిగ్రీ బ్యాడ్జ్లను ఇక్కడి కళాకారులే తయారు చేసి పంపించారు. ప్రస్తుతం karimnagarలోని దాదాపు 150 కుటుంబాలు ఇప్పటికీ ఈ పురాతన హస్తకళను అభ్యసిస్తున్నారు. ఇక ఫిలిగ్రీ అనేది సున్నితమైన నైపుణ్యంతో క్లిష్టమైన డిజైన్లను రూపొందించే కళ. ఫిలిగ్రీ విషయానికి వస్తే లోహాన్ని కరిగించి అవసరమైన ఆకారాల్లో వస్తువులను తయారు చేయడం, లోహాల సన్నని దారాలను మెలితిప్పడం, విస్తృతమైన నమూనాలు, డిజైన్లను రూపొందించడానికి వాటిని కలిపి టంకం చేయడం చేస్తుంటారు. చెవిపోగులు, నెక్లెస్లు, బ్రోచెస్, అలంకార వస్తువులు మొదలైన వాటిని రూపొందించడానికి ఫిలిగ్రీ కళను తరచుగా ఉపయోగిస్తుంటారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.